గంజాయి మత్తులో ప్రజల మీద దాడులు చేసిన వారిని ఒక మాజీ సీఎం అయ్యుండి పరామర్శించడం ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
గతంలో ఎన్నడూ లేని విధంగా గంజాయి మాఫియా దాదాపు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు గంజాయి బ్యాచ్ అందరూ కూడా పేటరేగిపోయేటువంటి సందర్భాలు మనం చూసాం. మరి అలాంటి వాళ్ళందరినీ కూడా వాడిపైన కేసులు పెట్టి శిక్షించాల్సినటువంటి ప్రభుత్వం అప్పుడు ఆనాడు మీరు ఏం చేశారండి? దాదాపు గంజాయి గంజాయి కేసులు చాలా వరకు పెరిగిపోయి మరి ఇండైరెక్ట్గా గంజాయిని సరఫరా చేసేటువంటి మీ మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులే చాలామంది ఉన్నారు. మరి అప్పుడు చేయలేనటువంటిది ఈ రకంగా నిన్న తెనాలిలో మనం సందర్భం చూసుకున్నట్లయితే ఒక గంజాయి బ్యాచ్కి సంబంధించిన ఒక వ్యక్తి గతంలో తొమ్మిది కేసులు ఆయన పైన నమోదైనటువంటి వ్యక్తిని పరామర్శించడానికి మీరు వచ్చారంటే మీ పైన అసలు ప్రజలు ప్రజలను అసలు ఏం చేద్దాం అనుకుని ఈ రకంగా మీరు ఈ మీ మీ పార్టీ నాయకులందరూ కూడా ఈ రకంగా చేస్తున్నట్టు విధానం ఉంటుంది. మరి అదే విధంగా చూసినట్లయితే గంజాయిని అరికట్టే విధంగా మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో చర్యలు చాలా స్ట్రిక్ట్గా తీసుకుంటున్నారు. దీనిపైన ఉక్కుపాదం మోపుతారని చెప్పేసి మేము.